NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు మరి ఇంత మంచి కార్యక్రమాన్ని
అండ్ వన్ మోర్ థింగ్, చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న షెడ్స్ కూడా ground plus
On our government college and on then you will be directed to
Welcome everyone to this mega job mela. 108 సంవత్సరాలు ఇది వరకు జరగలేదు. సో దాదాపు 5,000 మంది ఆఫ్లైన్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంత కూడా చాలా ఆనందకరమైన విషయం. Because మా కళాశాల నుంచి సో స్కిల్ డెవలప్మెంట్ కి, సిడాక్ కి వచ్చిన డైరెక్టర్స్ కి అందరికీ.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దాదాపు 5,000 మందితో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. గత 20 రోజుల నుంచి ఈ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాదాపు 3,500 మంది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలాగే వాకిన్లో కానీ దాదాపు 1,500కు పైగా వస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే మా నారా లోకేష్ గారు అయితేమి, మేము 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ సంవత్సరం కాలంలోనే 7 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని రావడం జరిగింది మా లోకేష్ బాబు గారు. ఫార్మా అయితేమి, IT sector అయితేమి, ఇలాంటి రక్షణ రంగం అయితేమి, సోలార్ అయితేమి, అలాగే విండ్ పవర్ అయితేమి, ఇలాంటివి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఈరోజు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాం. దాదాపు 7 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో దాదాపు 7.5 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడం జరుగుతూ ఉంది కేవలం ఒక సంవత్సరం కాలంలోనే. ఇంకా మా గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఈ 4 ఏళ్ళు కాకోకుండా వచ్చే 10 ఏళ్ళు కానీ మేము అధికారంలో ఉంటాం. ఈ 4 ఏళ్లలోనే దాదాపు 20 లక్షలు ఏవైతే మేము చెప్పామో ఆ ఉద్యోగాలు కానీ కల్పిస్తామని చెప్పి తెలియజేసుకున్నాము. అవే కాకోకుండా అనంతపురం జిల్లాలో వెనుకబడిన జిల్లా, దీనికి కానీ ముఖ్యమంత్రి వర్యులు ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఉన్నారు. ఇంటింటికి ఒక ఎంటర్ప్రీనర్ తయారు చేయాలని చెప్పేసి ఒక ప్రణాళికతో ఉన్నారు. అలాగే అనంతపురం జిల్లాని హార్టికల్చర్ హబ్గా, అలాగే ఆటోమొబైల్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. అలాగే సోలార్ ప్రాజెక్టులు అయితే ఏమి, అలాగే విండ్ ప్రాజెక్టులు అయితే ఏమి, చాలా వరకు మొన్నటికి మొన్న నారా లోకేష్ గారు 22,000 కోట్ల రూపాయలతో ఒక సోలార్ ప్లాంట్ ఇక్కడ గుత్తిలో ఓపెన్ చేయడం జరిగింది. అనేకమైనటువంటి ప్లాంట్లు వస్తున్నాయి త్వరలో. చాలా వరకు అగ్రిమెంట్లు కానీ అయిపోయినాయి అనంతపురం జిల్లాలో. ఏదైతే అనంతపురం జిల్లా వెనుకబడిందో యువతకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కొత్తగా వచ్చిన వారు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ మళ్ళీ మీకు ఏదైనా అనుమానాలు ఉంటే బాబు పైకి వెళ్ళాల్సిందిగా తెలియజేస్తున్నాం. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ఇక్కడ హెల్ప్ చేస్తారు సిబ్బంది. ఏ ఇబ్బంది.